అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను మొక్క మొక్కలు అనేవి మొత్తం కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నానని చెప్పాను కదా. అలా నేను ఈ కొత్త కుండీ అయితే తెప్పించేసి మనకి వైట్ గన్నేరు, మనకి వచ్చేసి పింక్ కలర్ గన్నేరు అయితే వేసానండి. ఇవి కుండీలోనే మంచిగా వస్తాయని చెప్పేసి వేసాము. ఇదంతా కూడా వర్మి కంపోస్టు, కోకోపిట్ అన్ని కలిపి కింద ఉన్న నేలలో తోమకం పెట్టించేసి వేపించాను. అలాగే కుండీలో మొక్కలు మాత్రం నేనే పెట్టానండి. చామంతులు ఇవన్నీ కింద ఉండేవి. సరే ఇవి మనము ఇలా కుండీలలో పెట్టుకుంటే ఇవి ఇయర్ మొత్తం కాపాడొచ్చు అని చెప్పేసి ఇలా చిన్న చిన్న కొత్త మట్టిలో పెట్టాను అనమాట. చిన్న చిన్న కుండీలలో పెట్టాను. ఇవి వచ్చేసేమో క్రోటన్స్ పెట్టానండి. ఇవన్నీ కూడా నేనే పెట్టాను అనమాట. ఇవి గన్నేరులో నేను ఇప్పుడు ఇవి తోమి మనకి ఆకుకూరలు వేద్దాము అని చెప్పేసి అనుకొని వేస్తున్నాను. ఎండాకాలంలో ఆకుకూరలు మనకి కుండీలలో ఇలా తోమకం పెట్టేసి మనం ఇట్లా విత్తనాలు వేసుకోవటం వల్ల అవి మంచిగా వస్తాయి అన్నమాట. నేను ఈ మనకి వచ్చేసి చుక్కకూర గింజలు అయితే వేస్తాను. చూడండి, ఇవి చుక్కకూర అనమాట. ఈ గన్నేరు చెట్టులోనే ఇది పింక్ కలర్ గన్నేరు అండి. పింక్ కలర్ గన్నేరులోనే ఈ చుక్క కూర అయితే వేస్తున్నాను. ఫుల్గానే వేసుకుంటున్నాను, వచ్చినాయి వచ్చినట్లు తెంపి వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. అంటే కోకోపిట్టు వర్మి కంపోస్టే కాదండి, నేను వచ్చేసి పిడకలు తెప్పించాను కదా, పిడకలు కూడా ఇలా ఇలా దంచేసి అంటే ఒక నాలుగైదు ముక్కల్లాగా చేసి, లేదంటే నీళ్ళలో నానబెడితే అది నానటానికి టైం పడుతుందని చెప్పేసి ఇలా ఇలా పొడిలాగా చేసి దీంట్లో ఆల్రెడీ వేసాను అనమాట. మొక్క వేసేటప్పుడే ఈ పిడకల్ని కూడా అన్ని కుండీలలో దంచి అయితే వేసాను అనమాట. చూడండి, ఇవి మొన్న దంచిన పిడకలు అనమాట. వీటన్నిటికి కూడా రోజు ఈవినింగ్ టైంలో అయితే వాటర్ ఇస్తున్నానండి. రోజు ఇవ్వాలి ఎండాకాలం. మనకి ఒక్కొక్క అరర లోట ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసేమో నేను తోటకూర గింజలు చల్లుకుంటున్నాను. ఇవి తోటకూర గింజలు అనమాట. మనకి తెల్లది తోటకూర ఉంటుంది కదా, అదనమాట. చిన్నదే తోటకూర, పెద్ద తోటకూర కాదు. తోటకూరలో చాలా రకాలు ఉంటాయి. పెద్ద తోటకూర, పెరుగు తోటకూర, ఎర్ర తోటకూర అలా ఉంటాయి కదా. అందులో ఈ తోటకూర వచ్చేసి చిన్న తోటకూర అనమాట. కింద ఆకు కిందేమో మనకి పింకిష్ లో ఉంటుంది, మెరూన్ పింక్ షేడ్ లో ఉంటుంది, పైన లీఫ్ మాత్రము గ్రీన్ గా ఉంటుంది అనమాట. ఇలా ఈ తోటకూరదైతే ఇలా ఇలా మనం గింజలు చల్లిన తర్వాత ఆ మట్టిని ఎలాగో కదిలించాం కదా, దాన్ని అలా అంటే సరిపోతుంది. ఇంక ఇలా గింజలు వేసుకున్నప్పుడు అయితే కొంచెం నీళ్లు మనం చిలకరించినట్లు వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా ఈ కుండీలలో గింజలు అయితే ఇలా చల్లుకున్నానండి. దీని మీద ఇంకొక లేయర్ లాగా మట్టిని అయితే వేసేస్తాను. ఇది బ్రహ్మకమలం ఆకైతే పెట్టానండి. ఈ బకెట్ లో కూడా నేను మెంతులు చల్లుకుంటున్నాను. మనకి మెంతికూర కోసము మెంతులు అయితే బాగా వస్తాయన్నమాట. మెంతికూర కోసం మెంతులు చల్లుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదండి, నాలుగు రోజుల క్రితము నేను ఎర్ర గోంగూర కట్టలు అయితే తెప్పించాను. అవి మంచిగా వచ్చేసామన్నమాట. దీన్ని ఒక రెండు రోజులు వాటర్, మామూలుగా మనము వాటర్ అంటే నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో ఒక రెండు రోజులు అలానే పెట్టేసి మొన్న నాటాను. ఇంకొంచెం చిగుళ్ళు వచ్చాయి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
కాడలకి చిగుళ్ళు వచ్చాయి అనమాట. ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. అందుకనే నేను ఎర్ర గోంగూర అయితే ఇలా పెట్టాను. తెల్ల గోంగూర అయితే నా దగ్గర గింజలు ఉన్నాయి, తెల్ల గోగులు ఉంటే చల్లాను. అంటే ఇందులో ఇది గజనిమ్మ అంటారు కదా, దీంట్లో కూడా మట్టి మొన్ననే నేను తవ్వకం పెట్టించి కొంచెము కోకోపిట్ వర్మీ కంపోస్ట్ అయితే వీటిలో వేయించాను అనమాట. అన్నిట్లలో వేయించానండి. ఇది వచ్చేసి మనకి మల్బరీ అనమాట. ముళ్ళది మల్బరీ ఉంటుంది కదా, అది కింద వేస్తే బాగా వస్తుంది. సరే మన కొత్త ఇంట్లో వేయొచ్చులే అని చెప్పేసి దాని కుండీలోనే ఉంచాను. కాకపోతే దానికి ఇవ్వాల్సిన పోషకాలు ఇంకా అది ఎదగాల్సినంత వరకు ఎదిగిద్దని చెప్పేసి ఇంకా దాన్ని అయితే కుండీలోనే ఉంచాను. ఇంకా గోంగూర అయితే మంచిగా వస్తుందండి, ఎర్ర గోంగూర. ఇది వచ్చేసేమో మనకి తెల్ల గోంగూర అనమాట. ఇదేమో మనకి పొడుగు కీరా ఉంటుంది కదా, కీరా గింజలు కూడా వేసాను. ఇదేమో దోస గింజలు అనమాట. ఇవి తర్వాత దాన్ని బట్టి ఎక్కడైనా మార్చుకోవచ్చు అని వేయటానికి అయితే వేసాను. కింద నుంచి తీసిన కొన్ని చామంతులు ఈ కుండీలో కూడా, ఇది పెద్దది చెట్టు కదా, సరే మట్టి కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఇందులో కూడా వేయించాను. ఇది వచ్చేసి మనకి water apple, red water apple. ఇందులో కూడా రెండు గోంగూర గింజలు పెట్టుకున్నాను. ఎర్ర గోంగూర రెండు చెట్లు వేసాను అనమాట, రెండు కాడలు పెట్టాను. అలాగే కింద కూడా పెట్టాను అనమాట. కింద ఈసారి వస కూడా కుండీలో నుంచి తీసి కిందే పెట్టాను. అంటే ఆల్రెడీ ఇంకా దీంట్లో మనం ఎరువులు వేయించాము, కోకోపిట్ వర్మి కంపోస్ట్. నేను రెండేమో వర్మి కంపోస్టు, ఒకటేమో ఒకటి కోకోపిట్, రెండు వర్మి కంపోస్ట్ అండి. మొత్తం మా మొక్కలకి సరిపోయింది అనమాట. అది ముప్పై కేజీలు బస్తా అనమాట. చూడండి, తొంభై కేజీల వరకు వీటికి అన్నిటికీ వేయించాను కింద కుండీలలో. అవి కూడా వీడియోలో పెడతాను చూడండి. మనకి వచ్చేసి ఇది ముద్ద శంకు అనమాట. ఇది ముద్ద శంకు. ఇది కూడా మొన్నటిదాకా కుండీలో ఉండేది, ఇప్పుడు కింద వేయించాను దీన్ని. వసదుంపలేమో తీసి అక్కడ అక్కడొకటి ఇక్కడొకటి అక్కడొకటి అలా పెట్టాను. గోంగూర కూడా కింద వేసాను, ఎర్ర గోంగూర వేసాను. ఈ శంకి కొన్ని గింజలు ఉంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ దాకా మళ్ళీ ఎందుకులే ఉంచడం అని వేస్తే అవి మూడు కూడా మంచిగా మొలకలు వచ్చినాయి అనమాట. ఈ గోంగూర గింజలతో పాటు వేసాను. తర్వాత వంగ చెట్లు ఇవి కూడా కుండీలో నుంచి తీసి కింద పెట్టాము. కుండీలో అయితే అవి బలం సరిపోవట్లేదు అని చెప్పేసి కింద పెట్టాను. ఇవి ఇవన్నీ కూడా కొత్తగా వేసినాయేనండి. ఇవేమో పాతవే అనమాట. ఇవి వచ్చేసి ఈ లైన్ ఉన్నాయన్నీ పాతవే. ఇది వచ్చేసి మనాలిలో తెచ్చిన చెట్టు అనమాట. ఇది ఇదైతే ఒకటి బతికింది, స్ట్రాంగ్ ఉంది, ఇంకో గెల వస్తుంది. ఇలా మనాలి పూలు అనమాట. ఇవి గుర్తుగా ఉంటాయని చెప్పేసి ఇందులో అయితే వేసాను. మొన్ననే దీనికి కూడా చూడండి పిడకలు అయితే ఇక దంచి వేసాను అనమాట. బలం కావాలి కదా, దంచి వేసి మళ్ళీ పైన ఒక లేయర్గా మట్టేసి కోకోపిట్ వర్మి కంపోస్ట్ కూడా వేసాను. ఆల్రెడీ ఒక గెల ఎండిపోయింది. ఇలా వచ్చినాయి వచ్చినట్టు పండాకులు కానీ ఎండిపోయిన గెలలు కానీ తీసేస్తే వాటికి బలం అనేది సరిపోతుందండి. ఎండాకాలం పండాకులు కూడా ఈ కుండీలోనే వేయటం వల్ల మనకి అది కూడా కంపోస్ట్ అవుతుంది అనమాట. చూడండి మన మనాలి పూలు అనమాట. మన దగ్గర చల్లగున్నన్ని రోజులు పూసాయి. ఇప్పుడు ఎండలో తట్టుకుంటుందో లేదో చూడాలి. తీసి ప్లేస్ అన్న మార్చాలి. ఇప్పుడైతే ఎండ పడుతుంది. నేను జాగ్రత్తగా కాపాడుతున్నా. ఇది ఒక్కటే బతికింది, ఇంకొకటి కూడా బతికింది కానీ అది పూలు పూయట్లు, అది కూడా చూపిస్తాను. ఇట్లా కుండీలలో మొత్తం కూడా అన్ని తవ్వకం పెట్టి మట్టి వేయించాను అనమాట. అది మన కంపోస్ట్ ఎరువులు వేయించాను. ఇది వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఫ్యాషన్ ఫ్రూట్ అయితే బాగా వస్తుంది చూడండి, పైదాకా వెళ్ళిపోయింది.
ధాన్యం ధాన్యం తినడానికి పిట్టలు వస్తున్నాయి, ఇప్పుడే వాటికి అలవాటు పడుతున్నాయి అనమాట. కట్టినవి చూసి ఇప్పుడు ఇప్పుడు మెల్లిగా వస్తున్నాయి, మార్నింగ్ టైంలో వస్తున్నాయి అనమాట. ధాన్యం మీద కూడా ఫుల్ వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో ఉంటే చెక్ చేయండి. ఇవి మొన్న కట్ చేసిన తర్వాత చిగుర్లు అయితే బాగా వచ్చాయి. ఇది హైబ్రిడ్ మెరూన్ కలర్ గులాబీ అనమాట. కట్ చేస్తే ఇలా వచ్చే ఆకులన్నీ తీసేసి కట్ చేసాక ఇట్లా చిగుర్లు అయితే ఇలా వచ్చాయి. అన్నీ కూడా కుండీలలోనే ఉన్నాయండి. కాకపోతే మట్టిలో కింద పెట్టామన్నమాట. కుండీలు వచ్చేసి మట్టిలో పెట్టాము. ఎందుకంటే మనకి కుండీలో పదును అనేది ఆరిపోతుంది కదా తొందరగా ఈ ఎండాకాలము. సరే అని చెప్పేసి మేము ఏం చేసామంటే ఈ మొక్కల కొంచెము ఎండ కొంచెం నీడ ఉంటుంది కదా ఈ అన్నిటి కింద పెడితే అని చెప్పేసి ఆలోచనతో అయితే ఇట్లా ఇట్లా గేటు ముందర ఎంట్రన్స్ లో అటు సైడ్ కూడా కొన్ని, ఇటు సైడ్ కొన్ని అలా పెట్టామన్నమాట. ఇవి వచ్చేసి ఇలాచి అండి. కింద పెడితే బాగా వస్తుంది. కింద పెట్టింది కూడా చూపిస్తున్నాను. ఇదేమో కుండీలో ఉందన్నమాట. ఇది కుండీలోనే ఉంది. ఇది ఇలాచి అన్నమాట. ఆ మనకి ఆలుక చెట్టు. ఇది చూడండి, ఇది కూడా కుండీలోనే పెట్టాను, పెరుగు బకెట్లో పెట్టాను. ఇది మనకి వచ్చేసి పూలల్లో కడతారు కదా అదండి. మొన్న నేను అది కుండీలో ఇక్కడ ఉందన్నమాట, తీసి కింద పెట్టాను, కుండీలో పెట్టాను. అది కూడా కాపాడుకోవాలి ఎండలకి ఎలానైనా అని చెప్పేసి. మనకి అదే కాదండి, మనం పూల అంటే పూలతోటి కింద ఫ్లవర్లతోటి మనము designs వేసినప్పుడు ఈ ఆకు అనేది కట్ చేసి యూజ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. అందుకని దీన్ని పోగొట్టకూడదని చెప్పేసి ఇలా నేను హ్యాంగింగ్ దాంట్లోనైతే వేసాను. ప్రస్తుతానికి కుండీలో ఉన్నది కూడా బాగా హెల్దీగా ఉందన్నమాట. చూడండి, ఇది ఇది ఇప్పుడు మనకి పూలల్లో మరమం కంటే ఎక్కువగా వాడుతున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే అన్నమాట. కాకపోతే దీని పేరు ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది కుండీలోనే ఉంది. నెక్స్ట్ అది అక్కడి నుంచి ఒక పిలక తీసి ఇక్కడ పెట్టాను. మా అత్తయ్య గారు కింద వేద్దామంటే కింద అయితే తట్టుకుంటుందో లేదో అని ఇప్పుడైతే దీన్ని కూడా ఒక కుండీలో సపరేట్గా దాని వరకే ఒక కుండీలో వేశాను. ఇంకా అసలు ఈ స్నేక్ ప్లాంట్ గురించి చెప్పనవసరం లేదండి. మా ఇంట్లో ప్రతి ఒక్క దగ్గర ఆక్సిజన్ ప్లాంట్ అని చెప్పేసి ఇది పీస్ లిల్లీ ఒకటి, ఇది ఒకటి, చిన్న చిన్న వాటిల్లోనే పెట్టాము. ఎవరికైనా కావాలంటే కూడా మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఒక కుండీ తీసి ఇచ్చేస్తాం అనమాట. అది ఆకు పెట్టినా కూడా వస్తుందండి స్నేక్ ప్లాంట్. కాకపోతే చిన్నగా గ్రో అవుతుంది, ఫాస్ట్గా అయితే అవ్వదన్నమాట. అలా పెట్టాము. ఈ జడ్జెడ్ ప్లాంట్ కూడా అన్నిట్లలో ఉంటుందన్నమాట. ఒక దుంప ఒక మనకి ఆలుగడ్డలాగే ఉంటుందండి. ఆలుగడ్డ లాంటి దుంప తీసుకొచ్చి పెడితే మనకి ఇలా చిన్న చిన్న కుండీలలోనే వస్తాయి. ఇదేమో టైటిల్ వైన్ అనమాట. మనకి టైటిల్ వైన్ వచ్చేసి ఖమ్మంలో ఉన్నప్పుడైతే మొత్తం నేను హ్యాంగింగ్ ప్లాంట్స్లలోనైతే వేసాను. అక్కడే అక్కడే ఉన్నాయి. సరే ఇక్కడ కూడా పెట్టాను. ఇది వస అనమాట. ఇది కుండీలో ఉంది. ఇంకో కుండీలో తీసేమో అది కింద పెట్టాను. ఇప్పుడు ఎండాకాలానికి తట్టుకొని ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి రణపాల అండి. ఇది ఈ రణపాల అయితే అసలు నాది కుండీలోది, ఇది చూపించలేదు కదా మీకు, అసలు బాగా వెళ్ళిపోయింది చూడండి. ఇది కుండీ, ఈ కుండీలో రణపాల ఉంది చూడండి. ఇది ఆకుకే వస్తుందని చెప్పాను కదా, మొక్కలు ఆకుకే వస్తాయన్నమాట. ఏర్లు, ఆకులు, అది కొమ్మ, చిన్న చిన్న మొక్కలు వస్తాయి రణపాల చూడండి.
ఎంత పెద్దది అయ్యిందో ఈ చెట్టు అయితే, బాగా వెళ్ళిపోయింది స్ట్రైట్గా. ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి దాని అంటే దీనికి ఆకుకున్న ఇవి చిన్న చిన్న మొక్కలు పడి మళ్ళీ ఈ కుండీలో కూడా ఇవి కూడా వస్తున్నాయి అన్నమాట. సరే అది పెద్దదయ్యి అది ఇదైనా అవి వస్తాయి కదా అని అలాగే ఉంచాను. గులాబీ చెట్టు అంత అయ్యిందండి కింద నుండి. చూడండి, చిన్న కంటైనరే, చిన్న కుండీ. అలా రన్ మా దగ్గర రణపాల వచ్చేసి చాలా బోలెడన్ని మొక్కలు ఉన్నాయి. ఇది కూడా ఒక కుండీ అన్నమాట. ఇది కూడా రణపాలనే. ఇది స్నేక్ ప్లాంట్. నేను చిన్న గ్రో బ్యాగులలో వేసాను ఇది. ఇప్పుడు ఫస్ట్ నాకు మిద్దె తోట ఉన్నప్పటి నుంచి అవి అలాగే ఉన్నాయన్నమాట. ఆ మొక్క ఏమో మనాలి మొక్క, ఇదేమో ఊటీ మొక్క అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా అక్కడి నుంచి ఒకటి మొక్క తెచ్చుకోవటం మాకు మా అత్త కోడళ్ళకైతే బాగా అలవాటండి. అంతే నేను మనాలిలో ఇంకొక మొక్క కూడా తెచ్చాము అని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మేము ఇది కూడా రణపాలనేనండి. ఇది రణపాలనే. చూడండి ఎంత పెద్ద, చాలా పెద్దగా వస్తుంది, బలం బట్టి వస్తుంది. అది పెద్దది కావటం వల్ల రావట్లేదు మనకి. అది వచ్చేసి అలోవెరా అన్నమాట. ఈ ఈ మొక్క వచ్చేసి మనకి చిలకల్లాగా మనకి ఇట్లా రెడ్ కలర్ గుత్తుల్లాగా వస్తుందండి. చిలకల్లాగానే ఉంటుంది, బంచ్ లాగా. నా వీడియోలో మీరు గమనించినట్లయితే ఇంతకుముందు వీడియోలో ఉంటుంది. ఇది వచ్చేసేమో మేము గోవా వెళ్ళినప్పుడు అక్కడ దుంప తీసుకొచ్చాను. దుంపలు ఉంటాయి లోపల మొత్తం. ఇంత చిన్న దుంప తీసుకొచ్చేసి పెట్టాను అనమాట. ఆ దుంప తీసుకొచ్చేటప్పుడు మాత్రం నాకు చాలా భయం వేసిందండి. ఫ్లైట్లో మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఆ దుంప ఏంటి అని వాళ్ళు చెక్ చేసి తీసి పడేస్తారేమో అని అనుకుని అది తీసుకొచ్చి పెట్టిందంటే, మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడి జ్ఞాపకాలలో ఏదో ఒక మొక్క రూపంలోనో, దుంప రూపంలోనో, కాయ రూపంలోనో, గింజ రూపంలోనో తెచ్చి వేసుకోవటం అలవాటు. ఇది గోవా మొక్క అయితే అంటే ఇక్కడ దొరకవచ్చు, కాకపోతే మేము అక్కడ తెచ్చుకున్నాం అనమాట. ఇదేమో మనకి వచ్చేసి ఇది వచ్చేసేమో మనము మనాలిలో తెచ్చుకున్నది. అది వచ్చేసేమో అక్కడ నేను ఫస్ట్ ఎంట్రన్స్లో చూపించాను కదా, అదేమో మనాలిలో తెచ్చింది ఈ మొక్క. ఇదేమో ఊటీలో తెచ్చింది, ఊటీలో తెచ్చింది, మనాలిలో తెచ్చింది, గోవాలో తెచ్చింది. అట్లా ఒక్కొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క మొక్క కానీ గింజ కానీ కాయ కానీ ఏదో ఒకటి తెస్తున్నాను. అయితే నేను వచ్చేసి మొన్నటి దాకా ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. ఇదేమైందంటే అండి, నిజానికి నేను కుండీలో పెట్టాను. చిన్న గ్రో బ్యాగ్ ఉంది కదా అక్కడ, గ్రీన్ గ్రో బ్యాగ్, అందులో పెట్టాను అనమాట. రీసెంట్గా తీసి దీన్ని కింద పెట్టాను అనమాట. ఇది లోపల రెడ్ పల్ప్ ఉంటుంది కదా, రెడ్ పల్ప్ ఉన్న డ్రాగన్ ఫ్రూట్ అనమాట. రెడ్ ఉంది నా దగ్గర, వైట్ కూడా ఉంది. వైట్కి ముందు వేసాను, అది కూడా చూపిస్తాను. వైట్ది రెడ్ది, ఇదైతే రెడ్ అనమాట. రెడ్ అనేది చాలా గ్రోతింగ్ తక్కువ ఉంటుందని చెప్పేసి కింద వేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి బీర గింజ అండి. మొన్న ఫైవ్ డేస్ బ్యాక్ నేను మా ఇంట్లో కాసిన బీరకాయలు, అది హార్వెస్టింగ్ వీడియో కూడా పెడతాను నేను. ఆ గింజలు తీసినవి అవన్నీ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బీర, మన బీరకాయ అనమాట. మంచిది బీరకాయ ఉంటుంది కదా. ఈసారి నేతి బీరకాయ వద్దనుకుంటున్నాను. అన్ని ఎప్పుడు నేతి బీరకాయలు అవుతున్నాయని ఈసారి బీరకాయ పెట్టా. నాలుగైదు గింజలు పెట్టాను. ఇది ఒక్కటే వచ్చిందనమాట. ఇంకా మిగతాయి కూడా వస్తాయేమో చూడాలి.
ఇది బీర, అంటే ఫిబ్రవరిలో నేను బీర గింజ పెట్టాను, అదైతే జర్మినేట్ అయ్యింది. ఇంకా పెరిగి కాయలు కాస్తదా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి వస. వస కూడా ఈ లైన్లో పెట్టానండి. చూడండి, ఇక్కడ అన్ని మిరప గింజలు వేశాను. మన మిర్చి ఉంటుంది కదా, ఆల్రెడీ ఇది మిర్చి చెట్టే, దీన్ని కట్ చేయలేదు. దీని కాయలు, దీని ఎండిపోయిన కాయలు ఉంటే ఆ సీడ్స్ అన్ని ఇక్కడ చల్లాను అనమాట. చూడండి, ఇవన్నీ ఇప్పుడు మనం కోకో పిట్టు వర్మి కంపోస్ట్ వేసాం కదా, మనకి చక్కగా ఇవి జర్మినేట్ అయినాయి మంచిగా. వంగ చెట్టు కూడా కిందే వేపించాను. ఇక్కడ చుక్కమల్లి ఉంటుంది, సరే అని చెప్పేసి పాతది మిరప మొక్క అనమాట ఇది. ఇదేమో పెద్దది మొక్క. సరే, ఇక్కడ మనకి గింజలు పడి అంటే నేనే నలిపి వేసాను అనమాట. ఇక్కడ అంతా స్ప్రెడ్ చేశాను. చూడండి, ఎక్కడైతే వేసానో అక్కడి వరకే మొలకలు వచ్చినాయి. అదే అవందరితో అవి పడితే ఎక్కడ పడితే అక్కడ మొలుస్తున్నాయి అని చెప్పేసి అన్ని ఒక దగ్గర బంచ్ లాగా ఉంటుందని వేసాను. తర్వాత వస ఇక్కడ కూడా పెట్టానండి వస. ఇది వంగ అనమాట, మనకి పెద్ద వంగ ఉంటుంది కదా, ఆ వంగ. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి దంతర్ మల్లె అంటారు, గుండు మల్లె అంటారు కదా, చాలా పెద్ద ఫ్లవర్ అనమాట. ఇంత ఉంటుందండి. అసలు ఇయర్ కూడా పూస్తుందో లేదో చూడాలి. ఇది పోయిన సంవత్సరము వేసిన గుండు మల్లె అనమాట. పోయిన సంవత్సరము వేసాను, కానీ ఇంతవరకు అసలు ఈ గుండు మల్లె ఇక్కడ వేసాక కింద వేసాక ఇంతవరకు పూయలేదు. కుండీలో ఉన్నప్పుడే పూసేది ఇది, ఇప్పుడు మాత్రం ఇంతవరకు పూయలేదు. ఈ ఇయర్ ఏమైనా పూస్తుందేమో చూడాలి. ఇప్పుడే కొంచెము చిగుళ్ళు అయితే స్టార్ట్ అవుతున్నాయి మన తొంకం పెట్టించాక. చూడండి, గోంగూర, ఇది తెంపిన ఎర్ర గోంగూర ఉంది కదా, ఆ కాడలు అనమాట. రెండు రెండు పెట్టాను చూడండి. ఇలా పెట్టా అంటే ఈ కనకాంబరం చెట్ల నీడకి పెరుగుతూ పెరుగుతాయి, ఎండంత అవసరం లేదని చెప్పేసి వాటికి అలా పెట్టాను. ఇక కనకాంబరాలు అయితే నీళ్ళకి మన నీళ్లు కొడుతున్నప్పుడల్లా పడి ఇంకా అవైతే బాగా మొలకలు అయితే వస్తున్నాయి. మరి ఇంకా ఈ ఎండలకి బతుకుతాయో లేవా అనేది చూడాలి.